గుంటూరులో జరుగుతున్న అక్రమ కట్టడాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర. పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే వంద నిబంధనలు, లక్ష ప్రశ్నలు వేసే అధికారులు బడాబాబులకు ఎలాంటి నిబంధనలు పెట్టడం లేదని మండిపడ్డారు. గుంటూరు బజరంగ్ జూట్ మిల్ ప్రాంగణంలో జరుగుతున్న గ్రీన్ గ్రేస్ ప్రాజెక్టు నిర్మాణం మొత్తం తప్పుల తడకని ఆరోపించారు. అంబటి మురళి ఓవైపు ప్రభుత్వాన్ని, మరోవైపు వినియోగదారులను మోసం చేసి నిబంధనలకు విరుద్ధంగా ప్రాజెక్టు నిర్మిస్తున్నారని ఆరోపించారు. గ్రీన్ గ్రేస్ ప్రాజెక్టు నిర్మాణంపై జరుగుతున్న అవకతవకలపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తామన్నారు.
డెవలప్మెంట్ ఫీజు కావచ్చు, బెటర్మెంట్ ఛార్జెస్ కావచ్చు, సిటీ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే లేబర్ సెస్ కావచ్చు, ఐదు నుంచి పది కోట్ల రూపాయలు కట్టాలి. మరి వాటిని కట్టకుండానే కళ్ళ ముందు నిర్మాణాలు చేస్తూ ఉంటే కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎవడన్నా చిన్నాడు ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే చాలు, నీ ప్లాన్కు అనుమతి లేదు, అనుమతి లేకుండా కట్టావు కాబట్టి మేము దీన్ని కూలుస్తున్నాం, మేము ఆపుతున్నాం అని చెప్పే కార్పొరేషన్ అధికారులు కళ్ళ ముందు గుంటూరు పట్టణం నడిబొడ్డులో నియమ నిబంధనలు విరుద్ధంగా ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టకుండా నిర్మాణాలు చేస్తూ ఉంటే మున్సిపల్ కార్పొరేషను అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.